ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే 500 ఏళ్లకి వస్తున్న చవితి శక్తివంతమైన రోజు. కుంభరాశి వారికి 3 అతిపెద్ద సమస్యలు తీరడం ఖాయం. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారికి ఈ రోజు చవితి నుండి కూడా పలు అద్భుత మార్పులు వారి యొక్క జీవితంలో సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. కుంభరాశి వారికి ఈ రోజు చవితి నుండి కూడా కొన్ని అద్భుతమైన మార్పులు వారి యొక్క జీవితంలో సంభవించబోతున్నాయి. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యాపార జీవితం ఈ సమయంలో ఎలా ఉండబోతుందనేది పరిశీలన చేసినట్టయితే కనుక గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వలన వ్యాపారంలో కొత్త అభివృద్ధిని సాధించగలుగుతారు. గురువు దృష్టి 7వ ఇంటిపై, 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన వ్యాపార అభివృద్ధి చెందటమే కాకుండా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ ఈ సమయంలో మీరు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇది పూర్తి అవ్వటానికి ఎక్కువ శ్రమ పడాల్సి కూడా ఉంటుంది. మీకు మంచి ఎంతైతే కనిపిస్తుందో కష్టం కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి అంతే కనిపిస్తుంది. ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందబోతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ మీ వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కానీ లేదా మీ మాటను వారు తప్పుగా అర్థం చేసుకోవడం వంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టే విషయాల్లో ఆచితూచి ఆలోచన చేసి కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా లాభాలే చూడగలుగుతారు. ఇక కుంభరాశి వారి యొక్క కెరియర్ అంటే ఉద్యోగపరమైన జీవితం ఎలా ఉండబోతుందనేది పరిశీలన చేసినట్టయితే కనుక ఉద్యోగపరమైన జీవితంలో కూడా మనకి సరైన మార్పులే కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా మనకి గురువు గోచారం అనేది మూడవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అయితే గురువు గోచారం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జరిగే మార్పులు మీకు ఎక్కువగా ఇబ్బందుల్ని తెచ్చిపెట్టడంతో పాటుగా ఒకానొక సందర్భంలో మంచి ఫలితాల్ని కూడా తెచ్చిపెడతాయి. అయితే ఈ మార్పు ఆకస్మికంగా జరగడం వలన ఈ మార్పుకు అలవాటు పడ్డానికి కొంత సమయం అనేది కూడా మీకు పడుతుందని చెప్పాలి. గురువు దృష్టి 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఇది ఆర్థికంగా కూడా అనుకూలించే సమయం అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా బాగుంటుంది. ఆ ఇబ్బందుల కారణంగా కొద్దిగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఉద్యోగం పరంగా చికాకులు కూడా ఈ సమయంలో మనకు కనిపిస్తున్నాయి. మీకు ఎంత చికాకులు ఉన్నప్పటికీ కూడా మీ సహోద్యోగులతో చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక మీ సహోద్యోగులతో మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇక కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి వ్యాపారాలు చేసేవారికి కానీ, ఉద్యోగాలు చేసేవారికి కానీ, వేరు వేరు రంగాల్లో ఉన్నవారికి కానీ వ్యాపార స్థితి ఎలా ఉండబోతుంది, వీరికి అప్పులు తీరే అవకాశం ఉంటుందా, ఆర్థిక పరంగా మెరుగుపడుతుందా అనే పరిశీలన చేసినట్టయితే కనుక ఆర్థిక స్థితి పరంగా ఈ సమయంలో బాగానే ఉంటుందని చెప్పాలి. గురువు గోచారం మూడవ ఇంట్లో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండటం, గురువు దృష్టి 11వ ఇంటిపై మరియు 9వ ఇంటిపై ఉండడం వలన ఈ సమయంలో ముఖ్యంగా ఆర్థిక స్థితి పరంగా మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యంగా మీ వృత్తి ద్వారా కానీ లేదా వ్యాపారం ద్వారా కానీ మీకు అవసరమైనంత డబ్బు అయితే మీ చేతిలో మీకు కనిపిస్తూనే ఉంటుంది. మీరు ఆదాయం చేసుకున్న డబ్బు కానీ, స్థిరాస్తుల అమ్మకం ద్వారా మీకు డబ్బు రావడం కానీ ఇవన్నీ ఈ సమయంలో పుష్కలంగా కనిపిస్తున్నాయి. కానీ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా స్థిరాస్తులు అమ్మడం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మీరు మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవాలి. ఆర్థిక పరంగా హెచ్చుతగ్గులు ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ చేతిలో మీకు అవసరం ఉన్నప్పుడు డబ్బు కనిపిస్తుంది, కానీ దాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనేది మంచిది కాదు. దీని కారణంగా మిశ్రమ ఫలితాలు అయితే తప్పవు. కుటుంబ జీవితం పరంగా ఈ సమయంలో మీకు సామాన్యంగా ఉండబోతుంది. గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ లేదా మీరు మీ బంధువుల ఇంట్లో శుభకార్యాలకి వెళ్ళడం కానీ జరుగుతుంది. ప్రయాణాలు కూడా ఎక్కువగా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. శుభకార్యాల నిమిత్తం మీరు ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య సంబంధం బలపడుతుంది, మెరుగుపడుతుంది మరియు వారికి వారి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లభిస్తుంది. ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కానీ మెరుగుపడుతుంది. వారికి గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గడం వలన మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో మీ మిత్రుల వల్ల కానీ తోబుట్టువుల వల్ల కానీ మీకు ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా అవసరానికి తగిన సహాయం అనేది అందుతుంది.
అయితే ఆస్తికి సంబంధించిన వివాదాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో కుటుంబ జీవితం పరంగా ఆనందం ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లేకపోవడం వంటివి జరుగుతాయి. ముఖ్యంగా మీ మాట విషయంలో కానీ లేదా మీ ప్రవర్తన విషయంలో కానీ మీ కుటుంబ సభ్యులు కొన్నిసార్లు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ప్రతిసారి ఏదో ఒక విషయంలో అబద్ధం ఆడటం కానీ లేదా మీరు నిజాయితీగా చెప్పినప్పటికీ ఎదుటివారు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం కానీ ఇలాంటివన్నీ జరగవచ్చు. దాని కారణంగా మీ మాటపై మీ కుటుంబ సభ్యులకి నమ్మకం తప్పే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నిజాయితీగా నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పరంగా గురువు గోచారం మధ్యమంగా ఉండడం వలన ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగానే ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి తొందరగా నయం అవుతాయి. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యం పరంగా అంతగా ఆందోళన చెల్లాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా గురువు దృష్టి 11వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ తొందరగా నయం మాత్రం అయిపోతాయనే చెప్పాలి. గతంలో ఉన్న సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. ఈ సమయంలో మీరు ఏమైనా స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటే కనుక ఆ ఆలోచనని వదులుకోండి. కొన్ని రోజులు ముందుకు వెళ్ళనివ్వండి. ఏమైనా కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉన్నా, అంటే బంగారం కానీ లేదా గృహ నిర్మాణం చేయాలనుకున్నా కూడా కొద్దిగా డబ్బు విషయంలో ఈ సమయంలో మీకు లోటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుకు వెళ్ళడం మంచిది కాదు. కాబట్టి కొంచెం వెనక్కి తగ్గి డబ్బును సేవ్ చేసుకుంటూ దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత మీకు మళ్ళీ అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది మీకు మంచిదిగా చెప్పవచ్చు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఉన్నత విద్యకి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న ఉన్నత విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో ప్రవేశం పొందగలుగుతారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో విద్యార్థులకు చదువు పరంగా ఆసక్తి తగ్గడం కానీ లేదా ఇతర విషయాలపై దృష్టి మళ్ళడం కానీ జరుగుతుంది. దాని కారణంగా వారు పరీక్ష సమయంలో ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉంటుంది. గురువు దృష్టి 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వీరికి కొన్నిసార్లు ఎక్కువ వీరి యొక్క దృష్టి అనేది చదువు మీదకు వెళ్ళకపోవడం కూడా జరుగుతుంది. ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి విషయంలోని బాగున్నప్పటికీ ఆర్థిక స్థితి పరంగా కొన్ని రోజులు మీకు మంచి ఫలితాలు కనిపించటం లేదు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. మీకున్న సమస్యలు తీరే అవకాశం ఉంటుంది. అంటే శత్రు బాధ నుంచి మీరు విముక్తిని పొందగలుగుతారు. ఇవన్నీ బాగానే కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఈ రోజు ఎన్నో శక్తులు కలిగిన చవితి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.